నమస్తే, welcome to the sports discussion. నేను లక్ష్మి. ఐపీఎల్లో ఇవాళ బిగ్ ఫైట్ జరగనుంది. ఐదు సార్లు ఛాంపియన్ గా నిలిచిన ముంబై ఇండియన్స్ ని కోల్కతా నైట్ రైడర్స్ వారి సొంత మైదానంలో వాంఖడేలో ఢీకొట్టబోతోంది. ఈ సీజన్ లో ఇంకా బోణి కొట్టని ముంబై ఇండియన్స్ సొంత అభిమానుల మధ్య ఖాతా తెరవాలని పట్టుదలగా ఉంది. ఎంఐ తొలి రెండు మ్యాచ్ల్లో సిఎస్కే గుజరాత్ చేతుల్లో పరాజయం పాలైంది. కేకేఆర్ విషయానికి వస్తే ఈ జట్టు సీజన్ ని ఓటమితో ప్రారంభించింది. తొలి మ్యాచ్ లో ఆర్సీబీ చేతిలో చిత్తైంది. రెండు మ్యాచ్లో రాజస్థాన్ పై ఘన విజయం సాధించి బోణి కొట్టింది. కేకేఆర్ పై ముంబైకి ఘనమైన ట్రాక్ రికార్డు ఉంది. ఈ రెండు జట్లు తలపడిన ముప్పై నాలుగు సందర్భాల్లో ఇరవై మూడు సార్లు ముంబై విజయం సాధించింది. కేవలం పదకొండు మ్యాచ్ల్లో మాత్రమే కేకేఆర్ గెలుపొందింది. అయితే ఇరు జట్లు చివరిగా తలపడిన ఆరు సందర్భాల్లో మాత్రం కేకేఆర్ ఐదు సార్లు జయకేతనాన్ని ఎగురవేసింది. చివరిగా వాంఖడేలో తలపడిన మ్యాచ్ లో కూడా కేకేఆరే విజయం వరించింది. పన్నెండేళ్ల తర్వాత కేకేఆర్ ముంబైని వారి సొంత ప్రేక్షకుల మధ్య ఓడించింది. సో బలాబలాల విషయానికి వస్తే ఈ సీజన్లో ఇరు జట్లు అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ ఇరు జట్లలో భారీ హైప్ ఉన్న ఆటగాళ్లు ఉన్నా ఫలితం కనిపించడం లేదు. ముంబైతో పోలిస్తే కేకేఆర్ కాస్త పర్వాలేదనిపిస్తోంది. మరి ఈ సీజన్లో ఆ జట్టు ఓ మ్యాచ్ కూడా గెలిచింది. బ్యాటింగ్ నే ప్రధాన ఆయుధంగా నమ్ముకున్న ముంబై ఇండియన్స్ ని ఆ జట్టు బ్యాటర్లు పూర్తిగా నిరాశపరుస్తున్నారు. రోహిత్, రికెల్టన్, సూర్యకుమార్, తిలక్ వర్మ సామర్థ్యం మేరకు రాణించలేకపోతున్నారు. బౌలింగ్ లో హార్దిక్ గత మ్యాచ్ లో పర్వాలేదనిపించినప్పటికీ బ్యాటర్ గా తేలిపోయాడు. నమన్ ధీర్ గత సీజన్ లో వచ్చిన హైప్ ని రీచ్ కాలేదు. యువ ఆటగాడు రాబిన్ మిన్స్ కి అవకాశాలు ఇస్తే రెండు మ్యాచ్ల్లోనూ తేలిపోయాడు. బ్యాటర్ గా దీపక్ చాహర్ తొలి మ్యాచ్ లో పర్వాలేదనిపించాడు. బ్యాటర్ గా సత్తా చాటేందుకు మిచెల్ శాంట్నర్ ని సరైన అవకాశం ఇంకా లభించలేదు. బౌలింగ్ విషయానికి వస్తే బౌల్ట్, శాంట్నర్ స్థాయికి తగ్గట్టు రాణించలేకపోయారు. దీపక్ చాహర్ పర్వాలేదనిపించాడు. ఆంధ్ర కుర్రాడు సత్యనారాయణ రాజు తేలిపోయాడు. తొలి మ్యాచ్ లో విఘ్నేష్ అద్భుతంగా బౌలింగ్ చేసిన రెండో మ్యాచ్ లో అతన్ని ఆడించలేదు. సో మరి ఈ రోజు మ్యాచ్ వస్తే ఏం జరగబోతోంది అని అనాలిసిస్ అందించేందుకు మనతో పాటు ప్రస్తుత స్టూడియోలో ఇన్ సయ్యద్ మజీద్ గారు in sports academy head coach గా ఉన్నారు.
నమస్తే అండి.
ఇక వెంకటేష్ గారు స్పోర్ట్స్ అనలిస్ట్ మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. ఇరువురితో కూడా మాట్లాడేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు మ్యాచ్ కంటే ముందుగా నిన్నటి మ్యాచ్ గురించి ఒకసారి అనలైజ్ చేసుకుందాం సార్. రెండు మ్యాచ్లు జరిగినాయి, రెండు కూడా ఎందుకో సో సోగా జరిగినాయి.
కరెక్ట్ అన్న,
క్రికెట్ అభిమానుల్ని ఆకట్టుకోలేకపోవటం ఒకటైతే, ఆ మనం స్పెషల్లీ ఎస్ఆర్హెచ్ మీద చాలా హైప్ పెట్టుకున్నాము.
బిగ్ అప్సెట్ అది. మేము అదే అనుకున్నాం ఫస్ట్. మనం అది చూసుకోండి, బ్యాటింగ్ ఎంత బిగ్ బ్యాటింగ్ అన్న మనది. ఆ, అభిషేక్ శర్మ కానీ, టాప్ ఆర్డర్ మన టాప్ ఆర్డర్ మాథ్యూ వేడ్ కానీ, ఇషాన్ కిషన్ ఫస్ట్ త్రీ ఫస్ట్ మ్యాచ్ ఎట్లా ఆడిందంటే almost two two eighty six six runs వచ్చినాయి. అదే అనుకున్నారు సెకండ్ మ్యాచ్, థర్డ్ మ్యాచ్ ఎవరు బ్యాటింగ్ అంటే అబ్కే బార్ తీన్ సో పార్ అన్నారు అందరు. సో అందరు ఎక్స్పెక్ట్ చేసినారు, ఎందుకంటే ఎవ్రీబడి నో అరే Hyderabad team is the best batting lineup. మీరు కింద అక్కడ దాకా ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ దాకా చూసుకోండి, లాస్ట్లో కమిన్స్ దాకా బ్యాటింగ్ ఉంది. బట్ మనం one sixty three, one sixty four ఆ వికెట్ మీద వెరీ బ్యాటింగ్ కానీ బౌలింగ్ టాప్ ఆర్డర్ వెళ్ళిపోతారు. ఫస్ట్ థర్టీ త్రీ త్రీలా ఉండే, దాని తర్వాత కూడా మిడిల్ ఆర్డర్ ఒక మనం ఇ- ఇద్దరు రెండు మ్యాచ్ గెలవం. త- అదే తప్పు అయింది వాళ్ళతో. ఫస్ట్ టాప్ ఆర్డర్స్ కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. First two match first match తీసుకున్న తర్వాత సెకండ్ మ్యాచ్కి ఏం రెస్పాన్సిబిలిటీ లేదు. అదే మనం చూస్తున్నాం, last three matches three Abhishek Sharma మీద డిపెండ్ చాలా ఉండే. But Abhishek Sharma all three matches మంచిగా ఆడలే. అదే ఫస్ట్ మ్యాచ్ ఒక మ్యాచ్ ఆడిన తర్వాత దాని తర్వాత ఇ- ఇ- ఇషాన్ కిషన్ రెండు మ్యాచ్లు ఫ్లాప్ అయిపోయినాడు.
అవును.
అదే అను- అదే అనుకున్నాం మేము. దానికన్నా మెథడ్ మీద డిపెండ్ ఉండాలి. సో అదే అవుతుంది వాళ్ళకి. సో బౌలింగ్లో కూడా షమ్మీ కానీ జాంపా కానీ వన్ టూ బౌలర్స్ మీద మనం ఆ మ్యాచ్ గెలవలేం. But Delhi play very well. ఆ టాప్ ఆర్డర్ కానీ మిడిల్ ఆర్డర్ కానీ ఢిల్లీ ఆ ఢిల్లీ మనం ఫస్ట్ మ్యాచ్ లాస్ట్ మ్యాచ్ కూడా చూసినాం మనం. ఆ ఢి- Delhi youngsters he play very well. So Delhi ఈ ట- ఈ time Delhi is one of the best team అనుకుంటాం మనం ఢిల్లీ. ఎందుకంటే చిన్న టీం అనుకున్నాం మనం, బట్ పెద్ద టీంకి ఓడిపిస్తుంది. లాస్ట్ మ్యాచ్ కూడా అట్లనే అయింది. బెంగళూరు కానీ చెన్నై కానీ బాంబే పెద్ద పెద్ద టీంలు ఓడిపోతున్నాయి. బట్ ఎస్ ఎల్ఎస్జీ కానీ వీళ్ళు సో
అంటే ఎక్స్పెక్టేషన్స్ లేనివి అన్ని కూడా ఆడుతున్నారు బాగా.
ఎక్స్పెక్టర్స్ కరెక్ట్ అన్నారు మీరు.
అవును,
సో ఎందుకంటే మేనేజ్మెంట్ చేంజ్ అయింది మొత్తం ఆ, ఈ ఈ సంవత్సరం మొత్తం. సో మేనేజ్మెంట్ కానీ కోచెస్ కానీ ఆ మొత్తం చేంజ్ అయిపోయింది. ఢిల్లీది కూడా Delhi one of the best team అనుకుంటాం. ఇది హోమ్ గ్రౌండ్లో విశాఖపట్నం మన ఆంధ్ర హోమ్ గ్రౌండ్లో టూ మ్యాచెస్ రెండు రెండు గెలిచినారు. So Delhi play very well. కొంచెం మనకి ఇక్కడ సన్ రైజర్స్ నెక్స్ట్ మ్యాచ్ మనం హైదరాబాద్లో ఉంది జీటీతో, ఆ మ్యాచ్ మనం చూసుకోవాలి. ఆ match Next match so అది మ్యాచ్ మనం చాలా ఇంపార్టెంట్ మ్యాచ్.
let's see. అవును,
ఎందుకంటే ఒక టూ టూ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఫస్ట్ మ్యాచ్ మనం టూ త్రీ ఓడిపోయిన తర్వాత లాస్ట్ లాస్ట్ చాలా ప్రాబ్లం అవుతుంది. So you have to take Muthiah Lara కానీ coaches you have to take the ఒక రెండు మూడు చేంజెస్ కావాలి అక్కడ నాకు మిడిల్ ఆర్డర్లో. సో టాప్ ఆర్డర్ మీద డిపెండ్ అవుతుంది, మిడిల్ ఆర్డర్ కూడా you have to take the responsibility.
Yes, అవును,
So అది నాకు కొంచెం ఇక్కడ తక్కువ తక్కువ వచ్చింది.
ఎస్ యా. వెంకటేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
What you say అంటే నిన్న జరిగిన రెండు మ్యాచెస్ కూడా ఎవరి మీద అయితే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో వాళ్ళ అంత రాణించలేకపోయేసరికి చాలా డిసప్పాయింట్మెంట్ గా అనిపించింది. హౌఎవర్ ఢిల్లీ బాగా ఆడడం, ఆర్ఆర్ బాగా ఆడడం చూస్తే ఏమనిపించింది మీకు నిన్న మ్యాచ్ మీద మీ అనాలిసిస్ ఏంటి?
ఆ, నిన్న మ్యాచ్ యాక్చువల్ గా మనం ఏమనుకున్నాం అంటే ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఉన్న వాళ్ళకున్న బ్యాటింగ్ స్ట్రెంత్ తో గెలిచేస్తారు, ఈజీ గెలుస్తారు, బ్యాటింగ్ ఫ్రెండ్లీ కండిషన్స్ వాళ్ళకు ఉపయోగపడతాయి అనుకున్నాం.
అవును, ఎగ్జాక్ట్ గా.
కానీ మరీ అల్ట్రా అగ్రెసివ్ బ్యాటింగ్ తో వెళ్ళారు వాళ్ళు. సో దానివల్ల ఏంటంటే త్రీ హండ్రెడ్ టార్గెట్ పెట్టుకున్నారు అనుకోండి, మీరు త్రీ హండ్రెడ్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకుని వెళ్తే ఆ త్రీ హండ్రెడ్ లో సగమే వస్తుంది. అలాగే వచ్చింది, వన్ సిక్స్టీ త్రీ మాత్రమే వచ్చింది. ప్రతి బాల్ ని ఫోర్ సిక్స్ కొట్టాలన్నట్టుగా వికెట్లు పడుతున్నా సరే ఏ మాత్రం కొద్దిగా కూడా కన్సల్టేషన్ ట్రై చేయకుండా, పార్ట్నర్షిప్స్ లేకుండా, ఏ ఏ ఫార్మాట్ అయినా పార్ట్నర్షిప్స్ ఇంపార్టెంట్. కానీ సరైన పార్ట్నర్షిప్స్ ఒక్కటి కూడా రాలేదు. ఒక partnership between Klaasen and Aniket Varma మినహాయిస్తే there no partnership setup. So అలాంటి ఒక అప్రోచ్ తో వెళ్తే కష్టం. ఆ గ్రౌండ్ మీద one sixty three was not enough. So వాళ్ళు ఏంటంటే త్రీ హండ్రెడ్ ఏం చేశారు, త్రీ హండ్రెడ్ ఏం చేస్తే కనీసం టూ హండ్రెడ్ కూడా రాలేదు. సో మీరు ఏంటంటే you have to play the situation. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు షాట్స్ కొట్టడం, టోటల్ గా డామినేట్ చేయడం అనేది చాలా చాలా అన్యాయమైన విషయం.
నిజమే. అంటే ఎవరి మీద అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నామో, లైక్ టాప్ ఆర్డర్ లో మొన్న రాణించిన వాళ్ళెవరూ కూడా అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయారు. ప్లస్ మనం ఎస్ఆర్హెచ్ స్పెషల్ గా చూస్తే వాళ్ళు రికార్డులు సృష్టిస్తారు, వాళ్లే తిరగరాస్తారు అన్న పేరుంది. అలాంటి వాళ్ళు మరొక రికార్డ్ని కూడా క్రియేట్ చేశారని విన్నాం నిన్న మ్యాచ్ లో. ఓవర్స్ మిగిలిండగానే మొత్తం అవుట్ అయిపోయారు అందరూ.
అవునండి, కనీసం ఇరవై ఓవర్లు ఆడాలి. ఇరవై ఓవర్లు కూడా బ్యాటింగ్ చేయలేకపోతే కష్టం కదా మీకు. అంత బ్యాటింగ్ మంచి బ్రహ్మాండమైన బ్యాటింగ్ లైనప్ ఉందనుకుంటే కనీసం you should survive the twenty overs.
అవును
Twenty overs కూడా ఆడలేని పరిస్థితి. కానీ కనీసం ఎయిట్ బాల్స్ మిగిలి ఉండగానే ఇన్నింగ్స్ ముగిసిపోయింది. సో అది చాలా పెద్ద క్రైమ్ అది. You have to play twenty overs.
అవును
ఏమైనా సరే ట్వంటీ ఓవర్స్ కంప్లీట్ గా ఆడాలి. అప్పుడు మీకు చెప్పుకోదగ్గ ఫైటింగ్ స్కోర్ వస్తుంది. అలా కాకుండా చాలా మరీ ఓవర్ అగ్రెసివ్ గా అయితే రెండు పాజిటివ్స్ ఉన్నాయి ఎస్ఆర్హెచ్పి మ్యాచ్ లో. అనికేత్ వర్మ అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్న కొత్త కుర్రాడు, ప్లేయింగ్ his first season, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. కానీ అతను కొట్టే ఆ సిక్సర్లు, ఆ సిక్స్ హిట్టింగ్ ఎబిలిటీ నిజంగా అది చాలా అమేజింగ్ ఎబిలిటీ ఉంది ఆ కుర్రాడికి. తర్వాత జిషాన్ అన్సారీని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. అతను వచ్చి రావడంతోనే మూడు వికెట్లు తీశాడు. సో అతను కూడా చాలా మంది ఈ సీజన్ లో స్పెషాలిటీ ఏంటంటే కొత్త కొత్త రిస్ట్ స్పిన్నర్స్ వస్తున్నారు, వాళ్ళందరూ కూడా సక్సెస్ అవుతున్నారు. సో ఇది ఈ రెండు మినహాయిస్తే it was total disappointment for S R H అని చెప్పి.
అవును అవును. ఇక చెన్నై మ్యాచ్ గురించి కూడా, చెన్నై ఆర్ఆర్ మ్యాచ్ గురించి కూడా ఏం చెప్తారు?
చెన్నై మన చెన్నై చూసుకుంటే first before five two years back four years back Chennai Chennai మీద చూసుకుంటే మిడిల్ ఆర్డర్ చాలా మంచిగా ఉండే. ఇప్పుడు మీద ఒకటి రచిత్ రవీంద్ర మీద డిపెండ్ ఉన్నారు. ఆ రచిత్ రవీంద్ర ఆడలేకపోతే మొత్తం టీం కొలాప్స్ అవుతుంది. Dhoni also have take responsibility మీద రావాలి. లాస్ట్ మ్యాచ్ కూడా అట్లే అయింది. ధోని he came, అందరూ అనుకున్నారు అశ్విన్ తర్వాత వచ్చినాడు. సో అంతా అయింది. నిన్న కూడా మనం చూసింది లాస్ట్ సిక్స్ రన్స్తో. సో ఫస్ట్ మనం ఒక్కరి రెండు మీరు చూడండి, రాహుల్ త్రిపాఠి రాహుల్ త్రిపాఠి కూడా రెస్పా ఫస్ట్ త్రీ మ్యాచ్లో ఏం లేదు. రుతురాజ్ గైక్వాడ్ ఒక్కళ్ళ మీద డిపెండ్ ఉంది. దాని తర్వాత Ravindra Jadeja thirty four forty, but match winning performance లేదు ఎవరిది కూడా. బిఫోర్ బ్రావో కానీ మన రాయుడు కానీ వాళ్ళు ఉండే మిడిల్ ఆర్డర్లో. సో మిడిల్ ఆర్డర్ ఉంటే వాళ్ళు చేసి చేసిన వాళ్ళు. ఆ మిడిల్ ఆర్డర్ ఇక్కడ కొంచెం నాకు తక్కువ కనిపిస్తుంది ఇక్కడ నాకు ఆ చిన్న టీంలో. అదే మనం చూసుకుంటే ఎస్ ఇది వీళ్ళు ball he bowled very well. ఆ బౌలింగ్ మీద ఫస్ట్ మన ఆర్చర్ కానీ first first he bowled three overs only for thirty thirteen runs thirteen fourteen runs. So he bowled very well. First ఓవర్లో మీరు చూసుకోండి ఆ పేస్కి ఎవరు ఆడలేదు. ఫస్ట్ త్రీ ఓవర్స్ ఆ ఫోర్ ఓవర్స్లో సెవెంటీ ఎయిటీ రన్స్ ఉండే. ఆ పవర్ ప్లేలో యూజ్ చేయలే వాళ్ళు. ఆ power play you have to use the power play first. మన T twenty format you have to power ప్లేలో మీకు ఫార్టీ ఫార్టీ ఫిఫ్టీ రన్స్ వస్తే వన్ వికెట్ పోతే ఒకటి. But power power play runs రాలేదు, ఓన్లీ థర్టీ రన్స్ వచ్చినాయి. దాని తర్వాత ప్రెషర్ వచ్చేసింది. లాస్ట్ ఓవర్లో కూడా మన ఆర్చర్ బౌల్డ్ వెరీ వెల్. సో ఒక సో ఈ మ్యాచ్ మనం చూసుకుంటే Ruturaj Nitish Rana play very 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 good inning.
ఆ మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్ అక్కడ వాళ్ళకి కొంచెం ప్లస్ పాయింట్ అయింది, ప్లస్ అయింది రన్స్ రన్స్ కానీ వన్ ఎయిటీ టూ రన్స్ కానీ.
ప్లస్ అయింది. అవును, నిజమే. అవును.
So but one eighty two runs before మనం చూస్తున్నాం, లాస్ట్ ఎయిటీ నుంచి చూస్తున్నాం. చెన్నైకి చాలా easy one eighty two runs, చెన్నైకి చెన్నై అంటే బ్యాటింగ్. బట్ ఈ సంవత్సరం మనం చూసుకుంటే పెద్ద టీం బాంబే కానీ చెన్నై కానీ ఆ మిడిల్ ఆర్డర్లో అట్లా లేదు. బిఫోర్ మిడిల్ ఆర్డర్ ఎట్లా ఉండే బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ, మీరు అశ్విన్ ఈ బౌల్ అశ్విన్ ఇస్తున్నారు, రవీంద్ర జడేజా, బట్ ఆ పేజ్, అక్యురసీ, ఆ బ్యాటింగ్ లైనప్ కొంచెం మిడిల్ ఆర్డర్లో తక్కువ పడింది. దానికోసం వీళ్ళు ఓడిపోతున్నారు. Top order okay, but middle order లేదంత. ధోని కూడా రెస్పాన్సిబుల్ కొంచెం మీద రావాలి. లాస్ట్ టూ అవర్స్ త్రీ అవర్స్లో ధోని వస్తే ఆ రన్స్ వస్తే మనకి.
ఎగ్జాక్ట్ గా ఈ విషయంలోనే బ్యాక్లాష్ ఫేస్ చేస్తున్నాడు.
Exactly hundred percent you have to go up, proof చేయాలి. ఎందుకంటే మీరు లాస్ట్ ధోని అంటే everybody love the Dhoni, ధోనికి ఆడలేకపోతున్నారు అంటే సో ధోని కొంచెం నాకు ఇక్కడ కనిపిస్తుంది, ధోని కొంచెం మీద రావాలి.
yeah,
అండ్ రవీంద్ర జడేజా, విజయ్ శంకర్ కానీ వీళ్ళు కూడా responsible. Shubham good Dubey also not doing responsibility innings. అంత పెద్ద ఇండియాకు ఆడుతున్నారు వాళ్ళు, experience players. To last two three years నుంచి Shubham Dubey also flop, Ravindra Jadeja everybody are doing flop. Vijay Shankar మీద నమ్మకం ఉంటే వాళ్ళు he's also not doing. But అదే చెప్తే మనం Ruturaj Gaikwad his play captaincy inning, ఒక్క మిడిల్ ఆర్డర్ అక్కడ కొంచెం ఫ్లాప్ అయింది. సో ఓన్లీ సిక్స్ రన్స్తో టూ పాయింట్స్ వచ్చేసింది. బట్ అదే యశస్వి జైస్వాల్ కానీ సంజు శాంసన్, నితీష్ రాణా వీళ్ళు his bowl he bat very well.
అవును,
So batting కూడా సో సిక్స్ రన్స్ పడిపోతే కొంచెం నాకు ఇక్కడ చెన్నై సూపర్ కింగ్లా మిడిల్ ఆర్డర్ ఫ్లాప్ ఫ్లాప్ అవుతుంది. మిడిల్ ఆర్డర్లో కొంచెం వాళ్ళు మిడిల్ ఆర్డర్లో కొంచెం చూసుకోవాలి నెక్స్ట్ మ్యాచెస్కి.
యా, అవును. వెంకటేష్ గారు, let's discuss about today's match. ఈ రోజు మ్యాచ్ మనం చూస్తే ఇప్పుడు పాయింట్స్ టేబుల్లో చివరి ప్లేస్ లో ఉంది ముంబై. ఖచ్చితంగా గెలిచి కాస్త ముందుకు వెళ్ళి వాళ్ళు ఆ తర్వాత వాళ్ళ ప్లేసెస్ ని ప్లేస్ ని ఇలా నిలబెట్టుకోవాల్సిన అవసరమైన మ్యాచ్ లాగా ఉంది. అంటే అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ముంబై దగ్గర నుండి కనిపించకపోవడం, మంచి ఆటగాళ్ళు ఉన్నారు, రోహిత్ శర్మ లాంటి ఆటగాడు ఉన్నాడు, హార్దిక్ పాండ్యా ఉన్నాడు, అయినప్పటికీ వాళ్ళంత అద్భుతంగా ప్రదర్శించట్లేదు వాళ్ళ ఆటని.
నిజమండి. ముంబై అంటే ముంబై జనరల్లీ వాళ్ళు స్లో స్టార్టర్స్. మనం గత పన్నెండు పదమూడు సీజన్లుగా వాళ్ళు ఫస్ట్ మ్యాచ్ ఓడిపోతూ వస్తున్నారు. సో ఫస్ట్ మ్యాచ్ ఓడిపోవడం అనేది ఒక రొటీన్.
అవును
సెకండ్ మ్యాచ్ కూడా ఓడిపోయారు.
అవును
There were seasons when they won all the first five matches. First five matches ఓడిపోయి తర్వాత రికవర్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో స్లో స్టార్టర్స్ కరెక్టే, కానీ ఈ టీంలో కొన్ని క్లియర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నట్టుగా రోహిత్ శర్మ ప్రతి మ్యాచ్ లో ఫస్ట్ ఓవర్ లో అవుట్ అయిపోవడం అది చాలా పెద్ద కన్సర్న్ గా కనిపిస్తుంది. రోహిత్ శర్మ ఒక్కడే కాదు, టాప్ ఆర్డర్ మొత్తం, అది రికెల్టన్ కావచ్చు లేకపోతే will jacks కావచ్చు, ఎవరిని ఆడించినా కూడా టాప్ ఆర్డర్ కూడా ఫెయిల్ అవుతున్నారు.
అవును.
తిలక్ వర్మ ఒక ట్వంటీస్ థర్టీస్ చేస్తున్నారు కానీ దాన్ని కన్వర్ట్ చేయట్లేదు. స్ట్రైక్ రేట్ కూడా పెద్ద ఇంప్రెసివ్ గా లేదు.
Yeah, Surya and Tilak Varma maybe.
ఒకటేంటంటే లాస్ట్ match లో Suryakumar కాస్త ఫామ్ లోకి వచ్చాడు. సో ఓవరాల్ గా వాళ్ళకి బ్యాటింగ్ లో బౌలింగ్ లో రెండిట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బుమ్రా లేకపోవడం లోటు ఓకే, బట్ మనం ఏం ఎక్స్పెక్ట్ చేసామంటే ట్రెంట్ బౌల్ట్, దీపక్ చహర్ లాంటి వాళ్ళు పవర్ ప్లే లో వికెట్స్ ఇస్తారనుకుంటే వాళ్ళు కూడా అది ఇవ్వట్లేదు. సో అంత ఆన్ the paper paper చూస్తే చాలా చాలా ఇంప్రెసివ్ గా ఉంది ముంబై టీం, కానీ పర్ఫార్మెన్స్ రావట్లేదు వాళ్ళకి. ఆ పెద్ద పెద్ద బిగ్ స్టార్స్ ఎవరి దగ్గర నుంచి కూడా మనం ఎక్స్పెక్ట్ చేసిన పర్ఫార్మెన్స్ ఏం మాత్రం రావట్లేదు.
అవును, అండ్ కేకేఆర్ కూడా అంటే లాస్ట్ సీజన్ వాళ్ళు టైటిల్ విన్నర్, ఐపీఎల్ సీజన్ ని కొట్టారు. అలాంటి వాళ్ళ దగ్గర నుండి రావటమే వాళ్ళు అన్ని కూడా విజయాలే సాధిస్తారన్న ఎక్స్పెక్టేషన్స్ లో ఉంటాం. అలా కేకేఆర్ లో చూస్తే మనం వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఒకటే మ్యాచ్ గెలిచారు రెండు మ్యాచెస్ లో. ఇప్పుడు ఇది మూడో మ్యాచ్. వాళ్ళు కూడా ఆ ప్లేస్ ని వాళ్ళు కాపాడుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. సో కేకేఆర్ గురించి ఏం చెప్తారు?
కేకేఆర్ మీరు అన్నట్టు ఫస్ట్ మ్యాచ్ లో ఆర్సీబీ మ్యాచ్ లో టోటలీ డిసప్పాయింటింగ్ వాళ్ళకి. బట్ సెకండ్ మ్యాచ్ లో బాగానే పుంజుకున్నారు, సెకండ్ మ్యాచ్ గెలిచారు. సునీల్ నారాయణ లేకపోయినా కూడా గెలిచారు. సునీల్ నారాయణ చాలా కీ పర్ఫార్మర్ వాళ్ళకి. ఇప్పుడు సునీల్ నారాయణ ఫిట్ అయ్యాడు కాబట్టి అతను ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. బట్ ఓవరాల్ గా వాళ్ళు కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, డెఫినెట్ గా ఇష్యూస్ ఉన్నాయి మిడిల్ ఆర్డర్ లో. ముఖ్యంగా వాళ్ళకి మంచి ఫినిషర్స్ ఉన్నారు, రసల్ కానీ రింకు సింగ్ అండ్ రమణ్ దీప్. వాళ్ళు కూడా ఇంకా పెద్ద చెప్పుకోదగ్గ స్కోర్స్ చేయలేదు. బౌలింగ్ లో వరుణ్ చక్రవర్తి మినహాయిస్తే మిగతా వాళ్ళు ఇంకా పెద్దగా పర్ఫామ్ చేయట్లేదు. వాళ్ళకి ఫాస్ట్ బౌలింగ్ డెఫినెట్ గా ప్రాబ్లం ఉంది. స్పిన్ లో సునీల్ నారాయణ, వరుణ్ చక్రవర్తి వచ్చారు కాబట్టి స్పిన్ బాగానే ఉంటుంది. బట్ ఓవరాల్ గా వాళ్ళు కూడా అంత ఇంప్రెసివ్ గా లేదని చెప్పాలి. బట్ ఒక మ్యాచ్ గెలిచారు కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఈ ఈ రోజు మ్యాచ్ లో ముంబైని ముంబైలో ఓడింది, ఇంతకుముందు చెప్పినట్టుగా ముంబైకి చాలా అది ఫోర్ట్రెస్ లాంటిది. ముంబై ముంబైలో ఓడించడం చాలా కష్టం. సో ఎంతవరకు వాళ్ళు దాన్ని ఆ అడ్వాంటేజ్ ఉపయోగించుకోవడం ముంబై అనేది చూడాలి.
ఓకే, అండ్ మీరేం చెప్తారు ఈ రోజు ఇరువురి స్ట్రెంగ్స్ గురించి మాట్లాడుకుంటే ఇటు ముంబైకి చాలా మంచి బ్యాటింగ్ ఆర్డర్ ఉంది, కొంత బౌలింగ్ లో వాళ్ళు విఫలం అవుతున్నారు అనే విషయాన్ని క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు వాళ్ళ టూ మ్యాచెస్ ద్వారా. సో ఇప్పుడున్న స్ట్రెంగ్త్ ఏంటి వాళ్ళకి?
బాంబే టీం చూసుకుంటే బిఫోర్ బాంబే టీం వేరేది ఉండే, ఎందుకంటే క్వింటన్ డికాక్ ఇక్కడి నుంచి ఇక్కడ వచ్చేసినాడు ఓపెనింగ్, అక్కడ కలకత్తాకి ప్లస్ పాయింట్ అయింది. బిఫోర్ క్వింటన్ డికాక్ బాంబేలో ఉండే అది. అండ్ సునీల్ నారాయణ ఈ మ్యాచ్లో అవైలబుల్ ఉన్నాడు, ఇంకా టీం ఇంకా స్ట్రాంగ్ అయిపోతుంది. వరుణ్ చక్రవర్తి ఇప్పుడు వెంకటేశ్వర చెప్పేలాగా బౌలింగ్ బౌలింగ్ హర్షిత్ రాణా కానీ బాంబేలో హార్దిక్ పాండ్యా మీద మీరు మిడిల్ ఆర్డర్ బిఫోర్ మిడిల్ ఆర్డర్లో ఇది మిడిల్ ఆర్డర్లో కునాల్ పాండ్యా కానీ బిఫోర్ హార్దిక్, కునాల్ పాండ్యా, పొలార్డ్ వాళ్ళు మిడిల్ ఆర్డర్లో వచ్చి కొట్టిన వాళ్ళు. ఇప్పుడు మిడిల్ ఆర్డర్ రాబిన్ బిన్స్ కానీ ఆ పర్ఫార్మెన్స్ లేదు. లాస్ట్ టూ మ్యాచ్ నుంచి కూడా రాబిన్ రాబిన్ బిన్స్ కానీ సూర్యకుమార్ యాదవ్ కూడా performance, Tilak Varma also not doing average performance thirty twenty five match winning performance లేదు.
Average performances అన్ని.
We need match winners, ఎందుకంటే మీరు మ్యాచ్ ఆడుతున్నారు, అందరు ఆడుతున్నారు, but he need a match winning. నిన్న మ్యాచ్ చూసిన మనం రెండు ఇన్నింగ్స్, మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ మనకి కావాలి. సో మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఈ మ్యాచ్ చాలా అవసరం. మనం ఇప్పుడు మనం చూస్తున్నాం హోమ్ గ్రౌండ్ ఎవరెవరు ఆడుతున్నారు వాళ్ళు ఓడిపోతున్నారు. హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఎవరెవరు. సో ఇది కూడా బాంబేలా బాంబేలో మేము బాంబేలో మేము కూడా చాలా చాలా మ్యాచెస్ ఆడినాం. హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటే it is very good. Second బ్యాటింగ్లో కొంచెం ట్రాకింగ్ స్పిన్ ట్రాక్లో అవుతుంది. సో వరుణ్ కలకత్తాలో స్పిన్ చాలా మంచిగా ఉంది. Varun Chakravarthy four over and Suryanarayan four hours each four four five eight hours చాలా ఇంపార్టెంట్. అదే ఇక్కడ దీప్ మీరు ఒక్కటే మరి రాహుల్ చాహర్ అండ్ ముజీబ్ ఇద్దరు ఉన్నారు స్పిన్నర్స్. ముజీబ్ చాలా మంచిగా చేస్తాడు, బట్ హార్దిక్ పాండ్యా కానీ ట్రెంట్ బౌల్ట్ ఉన్న ట్రెంట్ బౌల్ట్ ఆ మిడిల్ ఆర్డర్ మనం చూసుకుంటే ఇక్కడ మిడిల్ ఆర్డర్ ఇప్పుడు వెంకటేశ్వర సింగ్ ఇద్దరు మ్యాచ్ విన్నర్స్ ఉన్నారు, రింకు సింగ్ కానీ Russell, both are very good match winners. ఇక్కడ మిడిల్ ఆర్డర్ మంచి కొంచెం బ్యాలెన్స్ టీమ్ కనిపిస్తుంది నాకు ఇప్పుడు. Calcutta is very good team. Bombay team చూసుకుంటే మిడిల్ ఆర్డర్ కానీ టాప్ ఆర్డర్ లాస్ట్ మ్యాచ్ కూడా చూసిన మనం నైంటీ ఓన్లీ ఇది వన్ టూ వికెట్స్ కూడా కొట్టేసినారు. సో లాస్ట్ ఈ మ్యాచ్ వీళ్ళు వీళ్ళు ఓడిపోయి వస్తున్నారు, వీళ్ళు గెలిచి వస్తున్నారు, అది కూడా ప్లస్ పాయింట్ ఉంటుంది. అండ్ టీమ్ మేనేజ్మెంట్ కానీ వీళ్ళకి వీళ్ళకి ఫ్రీ ఫ్రీ ఫండ్ ఇచ్చేసినారు వీళ్ళకి కలకత్తాకి. ఎందుకు వెంకటేశ్వర్ వచ్చిన తర్వాత ఈ మ్యాచ్ ఆడలే, బట్ వెంకటేశ్వర అయ్యర్ పర్ఫార్మెన్స్ చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్. అది ఇక్కడ ఇక్కడ కూడా మీరు చూసుకుంటే రోహిత్ శర్మ కానీ ఏంటంటే తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, కొంచెం సూర్యకుమార్ యాదవ్కి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఎందుకంటే లాస్ట్ టూ త్రీ మ్యాచ్ ఏం పర్ఫార్మెన్స్ లేదు. బట్ హోమ్ గ్రౌండ్ ఉంది, హోమ్ గ్రౌండ్లో కొంచెం వాళ్ళకు కూడా ఉంటుంది, ఎందుకంటే రంజీ ట్రోఫీ కానీ ఏదైనా కానీ అక్కడి నుంచి ఆడతారు వీళ్ళు, రోహిత్ శర్మ కానీ సూర్యకుమార్ యాదవ్ కానీ. బట్ బౌలింగ్ చూసుకుంటే కొంచెం middle order and top order Calcutta I think better నాకు ఇక్కడ కనిపిస్తుంది. Calcutta I think going on sixty ఫార్టీలో ఉంది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే అండ్ వెంకటేష్ గారు, మనం చూస్తే ఐపీఎల్లో చాలా మంది ప్లేయర్స్ కి అవకాశాలు దొరికి కొత్త వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ కనిపిస్తోంది వాళ్ళకి ఐపీఎల్ త్రూ. అయితే కొత్త వాళ్ళ మీద, ఈ యంగ్ ప్లేయర్స్ మీద డిపెండ్ అవ్వటం లేదంటే వాళ్ళకి అవకాశం ఇవ్వటం అనేది ఐపీఎల్ కి ఇప్పుడున్న ఈ సీజన్ కి ఎంతవరకు అడ్వాంటేజ్ అంటారు లేదా డిసడ్వాంటేజ్ అంటారు?
యా, చాలా మంది యంగ్స్టర్స్ వస్తున్నారండి ఈ ఈ సీజన్ లో కూడా. ఎప్పటిలాగే మంచి మంచి యంగ్స్టర్స్ మనం చూసాం. అశుతోష్ శర్మ ఒక అద్భుతమైన పర్ఫార్మెన్స్ అతన్ని చూసాం, ఒక ఓడిపోయే మ్యాచ్ గెలిపించాడు. అలాగే సన్ రైజర్స్ టీమ్ లో అనికేత్ వర్మ, there are so many young players, చాలా మంది విప్రజ్ నిగమ్ ఇన్ ఢిల్లీ. సో కొత్త ప్లేయర్స్ వస్తున్నారు, వాళ్ళు వచ్చిన అవకాశాలు బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నారు. మనకి ఐపీఎల్ ద్వారా వచ్చే ప్రధానమైన లాభం అదే కదా, మనకి టాలెంట్ పూల్ క్రియేట్ అవుతుంది, బ్రహ్మాండమైన టాలెంట్ పూల్ క్రియేట్ అవుతుంది, కొత్త కొత్త ప్లేయర్స్ ఎమర్జ్ అవుతారు. చాలా మంది కొత్త రిస్ట్ స్పిన్నర్స్ వస్తున్నారు. ఈవెన్ ముంబై టీంలో ఈ రోజు మ్యాచ్ లో విఘ్నేష్ పుత్తూర్ అనే కేరళ కుర్రాడు, అతను ఎలాంటి కాంపిటేటివ్ యా కాంపిటేటివ్ క్రికెట్ ఆడలేదు సీనియర్ టీమ్ కి, కానీ అతను అద్భుతమైన బౌలింగ్ వేశాడు.
ఎస్, మొన్న త్రీ వికెట్స్ పడగొట్టాడు.
కానీ సంహవ్ సెకండ్ మ్యాచ్ లో అతనికి ఛాన్స్ ఇవ్వలేదు వాళ్ళు.
అవును
ఈ రోజు మ్యాచ్ లో డెఫినెట్ గా ఆడతాడు అతను. అతను కూడా చాలా ఎక్సైటింగ్ టాలెంట్, ఎందుకంటే అతను కుల్దీప్ యాదవ్ లాగా left arm wrist spinner, chinaman bowler. So అతను డెఫినెట్ గా వెరైటీ, అతని గుగ్లీస్ పికప్ చేయడంలో డెఫినెట్ గా బ్యాట్స్మెన్ ఇబ్బంది పడతారు. ఇలాంటి కొత్త కుర్రాళ్ళు చాలా మంది ప్రతి టీమ్ లో కూడా they are unleashing some young talent. So ఆ young talent they are giving wonderful results కూడా. సో ఇండియన్ టీమ్ లో, ఇండియన్ ఇండియన్ క్రికెట్ లో ఎంత టాలెంట్ ఉంది, ఎంత ఎంతమంది మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు దానికి సార్ ఐపీఎల్ లో ఫస్ట్ వీక్ లోనే మనకు చాలా ఎగ్జాంపుల్స్ దొరికినాయి.
అవును నిజమే. అండ్ ఈ రోజు ముంబైకి హోమ్ గ్రౌండ్ కాబట్టి టాస్ గెలిచిన తర్వాత వాళ్ళు చేజింగ్ తీసుకోవడం బెటర్ అంటారా లేదంటే బ్యాటింగ్ తీసుకోవడం బెటర్ అంటారా? What is your opinion?
యాక్చువల్గా ముంబైలో చేజింగ్ is always better అండి. ఎందుకంటే ఫస్ట్ మీరు బౌలింగ్ చేసినప్పుడు డెఫినెట్ గా కొంత హెల్ప్ ఉంటుంది. Red soil wicket extra bounce ఉంటుంది, ఫాస్ట్ బౌలర్స్ కొంత ఆఫ్ the pitch movement కూడా ఉంటుంది. సో ముంబైలో మన రికార్డు కూడా చూసుకుంటే, ప్రీవియస్ రికార్డు చూసుకుంటే చేజింగ్ టీమ్స్ ఎక్కువ సార్లు గెలిచాయి. ఎందుకంటే అది చిన్న గ్రౌండ్, బ్యాటింగ్ అనుకూలమైన గ్రౌండ్. ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం టూ హండ్రెడ్ చేసినా కూడా సెకండ్ బ్యాటింగ్ చేసే టీం దాన్ని చేజ్ డౌన్ చేసే అవకాశం ఉంటుంది. సో ముంబైలో యూజువల్లీ ఏ ఏ కెప్టెన్ అయినా సరే టాస్ గెలిస్తే ముందుగా ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశం ఉంటుంది.
Okay, and what is your opinion, ఏమంటారు?
టాస్ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే థర్టీ పర్సెంట్ టాస్ గెలిస్తే మనం you have to try decide. నిన్న నిన్న ప్రాక్టీస్ ఓవర్స్ పడిందో ఇవాళ ఓవర్స్ పడుతుందో చెప్పలేం. ఎందుకంటే ఓవర్స్ పడిన తర్వాత బాల్ కొంచెం హెవీ అయిపోతుంది. ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చినాయి, ten overs you can change the ball also. So బౌలర్స్కి కొంచెం అక్కడ ప్రాబ్లమ్ అవుతుంది. సో వెంకటేశ్వర చెప్పినలాగా have to take ball first chasing pitch analysis చేస్తే బిఫోర్ మనం నార్త్ సైడ్ పోతే ఆ సైడ్ పోతే you have the black soil wicket.
Pitch analyze చేస్తే ఎట్లా ఉందంటారు?
ఇప్పుడు చెప్పిలాగా చెన్నై సైడ్ కానీ మన ఇక్కడ సైడ్ కానీ red soil wicket, red soil మీద టర్నింగ్ ఎక్కువ అవుతుంది. మేము క్రికెట్ చాలా ఆడినాం, చాలా you know. So red soil wicket and black soil wicket different different ఉంటుంది, బౌన్స్ ఎక్కువ ఉంటుంది అండ్ టర్న్ ఎక్కువ అవుతుంది. సో వారి కలకత్తాకి ఎక్కువ ఛాన్సెస్ ఉంది విన్నింగ్కి అక్కడ.
ఓకే
సో కలకత్తా ఎందుకంటే ఇది ముజీబ్ కానీ ఇలా ఇలా దగ్గర ముజీబ్ కానీ రాహుల్ చహర్ కానీ is very good. So wrist స్పిన్నర్స్కి and finger spinners, wrist spinners ball ఎక్కడ రూపట్ వస్తుందో లేకపోతే బయట పోతుందో చెప్పలేం. But finger spinners you can read the ball, me fingers నుంచి easy reach, but wrist spinner you can't read the ball. So as a cricket coach నేను చాలా అదే చెప్తాను పిల్లలకి, రిస్ట్ స్పిన్నర్కి బాల్ ఎక్కడ వచ్చి బాల్ లోపల వస్తుందో, బాల్ రిస్ట్ స్పిన్నర్ ఇక్కడ రిస్ట్ స్పిన్నర్ మిస్ట్రీ స్పిన్నర్స్ ఉన్నారు ఇద్దరు. సో వరుణ్ వరుణ్ చక్రవర్తి అండ్ సూర్యనారాయణ. సో కొంచెం ఇక్కడ బ్యాలెన్స్ నాకు కలకత్తా కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే టీమ్ మేనేజ్మెంట్ కానీ వాళ్ళు కానీ ఈ గెలిచి వస్తున్నారు. కొంచెం గెలిచి వచ్చిన తర్వాత కొంచెం మేనేజ్మెంట్ కానీ వీళ్ళు కానీ are Quinton de Kock playing very good, మంచి ఫామ్లో ఉన్నారు. సో I think Calcutta కొంచెం ఛాన్స్ ఎక్కువ ఎక్కువ ఉంది.
ఓకే, ఈ రెండు టీమ్స్ లో ఎవరు గేమ్ చేంజింగ్ ప్లేయర్ గా మీరు అనుకుంటున్నారు?
మీరు మీరు ఇప్పుడు ఇప్పుడు దాకా ఇప్పుడు ఇప్పుడు దాకా రసల్కు ఛాన్స్ దొరకలేదు, రింకు సింగ్ చేయలే పర్ఫార్మెన్స్.
లైక్ key player.
ఈ మ్యాచ్లో హండ్రెడ్ పర్సెంట్ బోత్ డూయింగ్ చేస్తారు. ఎందుకంటే రింకు సింగ్ ఇక్కడ కూడా తిలక్ వర్మకి సూర్యకుమార్ యాదవ్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మంచి ఇన్నింగ్ ఆడాలి. ఎందుకు ఎందుకంటే టీ ట్వంటీ ఫార్మాట్ కానీ మనం వరల్డ్ కప్ గెలిచిన తర్వాత టీ ట్వంటీ ఫార్మాట్ తిలక్ ఆస్ట్రేలియా పోయినారు, వీళ్ళు న్యూజిలాండ్ పర్ఫార్మెన్స్ చేస్తూ వస్తున్నారు. బట్ నెక్స్ట్ మనకి వరల్డ్ కప్ ఉంది, టీ ట్వంటీ వరల్డ్ కప్. ఆ వరల్డ్ కప్కి మీకు చూస్తుండాలి ఆ వర్కర్ మీద సెలెక్టర్స్ ఏం చేస్తున్నారు సెలెక్టర్స్కి. సో చాలా important. Suryakumar Yadav is the captain of the Indian team world కప్కి. So ఆ తిలక్ వర్మ కూడా ఇండియా టీంలో ఉన్నాడు. సో ఆ టీం ఆ టీంకి బ్యాలెన్స్ తీసుకొని బోత్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆడాలి. రోహిత్ శర్మ ఈ ఈ మ్యాచ్ ఆడతారు hundred percent, hundred percent.
Okay, you're expecting.
Very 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 big fan.
Okay, అంటే ఎక్స్పెక్ట్ చేసినంత మ్, రెండు మ్యాచ్ల్లో కూడా తను వెంటనే అవుట్ అయిపోవడం అనేది చాలా డిసప్పాయింటింగ్ అనిపించింది.
ఈ మ్యాచ్ ఏం రోహిత్ శర్మ ఎప్పుడు చూడండి, ఫస్ట్ టూ మ్యాచ్ ఏదైనా కానీ బస్ అందరి మ్యాచ్ పర్ఫార్మెన్స్ చేసి గెలిపిస్తారు. లాస్ట్ మనం వరల్డ్ ఛాంపియన్స్ ట్రోఫీలో చూసిన ఫైనల్స్లో బిఫోర్ ఏం ఆడలే, ఫైనల్స్లో ఆడి ఆడి గెలిపించినాడు. సో పెద్ద ప్లేయర్స్కి పెద్ద మ్యాచ్లు వస్తే పెద్ద మ్యాచ్లు పర్ఫార్మెన్స్ చేస్తారు వీళ్ళు. So hundred percent Rohit Sharma today కొంచెం middle order వారితో పర్ఫార్మెన్స్ చేస్తారు hundred percent.
Okay, let's see. And Venkatesh గారు, మీ ఒపీనియన్ ప్రకారం who is the game changing performer for today అనుకుంటున్నారు?
ఈ రోజు నా దృష్టిలో కోల్కతా నుంచి డెఫినెట్ గా వరుణ్ చక్రవర్తి చాలా కీ ప్లేయర్ అవుతాడు. ఎందుకంటే he will enjoy the bounce, extra bounce ఉంటుంది ఆ వికెట్ లో.
మ్మ్.
సో అతను చాలా కీ ప్లేయర్ అవుతాడు. అలాగే ముంబై టీం నుంచి చూస్తే సూర్యకుమార్ యాదవ్ సూర్యకుమార్ యాదవ్ లాస్ట్ మ్యాచ్ లో ఫామ్ లోకి వచ్చాడు.
అవును,
అతని రికార్డు కూడా ముంబైలో చాలా బాగుంది. ముంబైలో always scores runs in Mumbai. So ముంబైకి సూర్యకుమార్ అండ్ కేకేఆర్ కి ఆ, వరుణ్ చక్రవర్తి, they are going to be the key players అని నేను అనుకుంటున్నాను.
Batting versus bowling.
Yes, అవును, నిజమే. యా, let's see, అంటే ఏం జరుగుతుందో చూద్దాం. Thank you so much sir Venkatesh గారు, and thank you so much Syed గారు.
నమస్తే అండి.
ఆ, రెండు టీమ్స్ కూడా ఇది థర్డ్ మ్యాచ్. సో మరి ముంబై ఇండియన్స్ ఇప్పటి వరకు ఒక మ్యాచ్ కూడా గెలవలేదు కాబట్టి ఈ రోజు గెలిచి ప్రూవ్ చేసుకుంటుందా, లేదా కేకేఆర్ ఇప్పటికే ఒకటి ఆ, గెలిచిన ఆ కాన్ఫిడెన్స్ లో ఉంది కాబట్టి మరి ఇంకో విజయాన్ని కూడా తన ఖాతాలోకి వేసుకుంటుందా, ఈ రోజు జరగబోయే మ్యాచ్ లో మనం చూద్దాం. ఇది ఇవాళ స్పోర్ట్స్ డిస్కషన్. చూస్తూనే ఉండండి ten TV.